అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 40 ఏళ్ళు దాటిన వారందరికీ భారీ గుడ్ న్యూస్. వీరికి పెన్షన్ 12,000 అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ప్రతి వ్యక్తి జీవితంలో పొదుపు అనేది చాలా ముఖ్యమైన విషయం. ప్రజలు తమ కెరీర్లోకి ప్రవేశించినప్పటి నుంచి పదవీ విరమణ దృష్టిలో ఉంచుకొని పొదుపు చేయటం, పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తారు. దీని ద్వారా పదవీ విరమణ తర్వాత ప్రజల ఆర్థిక బాధలు తొలగిపోతాయి. చాలామందికి పనిలో పెన్షన్ ప్రయోజనాలు ఉండవు. ఈ పరిస్థితిలో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ మీరు పదవీ విరమణ తర్వాత నెలకు 12,000 రూపాయల వరకు పెన్షన్ ప్రయోజనాలను పొందగల పథకాన్ని రూపొందించింది. ఈ పెన్షన్ పేరు Saral pension scheme. LIC Saral pension plan అనేది చాలా ప్రాచుర్యం పొందిన రిటైర్మెంట్ ప్లాన్. ఈ పెన్షన్ స్కీమ్ ప్రయోజనాలను ప్రభుత్వ జీవిత బీమా సంస్థ అందజేస్తుంది. మీరు ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనాలు ఏ విధంగా పొందుతారనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఎల్ఐసి సాధారణ పెన్షన్ పథకం. ఎల్ఐసికి చెందిన ఈ సాధారణ పెన్షన్ పథకంలో మీరు ఒక్కసారి మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఆ తర్వాత మీరు పదవీ విరమణ తర్వాత నెలకు 12,000 పెన్షన్ పొందటం కొనసాగుతుంది. కానీ 40 ఏళ్ళు దాటిన వారు మాత్రమే ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. 40 సంవత్సరాల నుండి 80 సంవత్సరాల మధ్య వయసు గల ఈ భారతీయ పౌరులు ఈ ఎల్ఐసి సింపుల్ పెన్షన్ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక ఈ ఎల్ఐసి పాలసీ ప్రకారం మీరు ఈ పాలసీలో యాన్యుటీని కొనుగోలు చేయాలి. ఇందులో ఒక త్రైమాసికానికి కనీసం 3,000, 6 నెలలకు 6,000, మొత్తం సంవత్సరానికి కలిపి 12,000 వరకు వార్షికంగా కొనుగోలు చేయాలి. మీకు నెలవారీ పెన్షన్ అవసరమైతే మీరు 1,000 రూపాయల వార్షికాన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మీకు వార్షిక పెన్షన్ కావాలంటే 12,000 రూపాయల యాన్యుటీని కొనుగోలు చేయాల్సి వస్తుంది. అయితే 12,000 రూపాయల పెన్షన్ ఎలా వస్తుంది? ఎల్ఐసి ఈ పాలసీలో మీరు ఒక్కసారి మాత్రమే ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. దీనికి ఎలాంటి పరిమితి విధించలేదు. మీకు నచ్చినంత ప్రీమియం చెల్లించవచ్చు. దీని ప్రకారం మీ పెన్షన్ నిర్ణయించబడుతుంది. ఇందులో కనీసం సంవత్సరానికి 12,000 రూపాయల వార్షిక ఆదాయం కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ పాలసీలో ఒకేసారి 30 లక్షల వరకు ఇన్వెస్ట్ చేస్తే మీకు 80 ఏళ్ళు వచ్చే వరకు నెలకు 12,388 రూపాయల పెన్షన్ పొందుతూనే ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.